నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. మరి సబ్స్క్రైబ్ చేయండి. వివరాల్లోకి వస్తే, మరి గుత్తి చెరువు, విశాలమైనటువంటి గుత్తి చెరువు 1090 ఎకరాలు లోతట్టు ప్రాంతం, మరి బయట ప్రాంతంలో 1080 ఎకరాలు ఉంది. మరి రెవెన్యూ రికార్డుల ప్రకారంగా చూస్తే, మరి రాను రాను గుత్తి చెరువులోనేటువంటి లోతట్టు ప్రాంతం అంటే లచ్చానపల్లి రోడ్డుకు వెళ్ళే మార్గంలో పెద్దవంక నుంచి మరి గ్రామం వరకును, పెద్దవంక నుంచి గుత్తి వైపు వచ్చేటువంటి ప్రాంతంలోని రైల్వే బ్రిడ్జి వరకు మధ్య చాలా ఎకరాలు మరి భూ కబ్జాలమయమైపోయి విస్తీర్ణము తగ్గిపోయినట్లు ఆయా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి కొజ్జేపల్లి ప్రాంతంలో నుంచి, కొజ్జేపల్లి ప్రాంతంలో ప్రవేశ మార్గంలో నుంచి లచ్చానపల్లి రోడ్డు వరకు మరి మార్గ మధ్యంలో పెద్ద వంక కూడా ఆక్రమణకు గురైనట్లు రైతులు వాపోతున్నారు. ఏది ఏమైనా ఒకవైపు రియల్ ఎస్టేట్ పేరుపైన భూములు ఆక్రమణ అయినాయని, అదేవిధంగా పెద్దొంక కానుకొని రెండు వైపులా కూడా మరి భూములు విస్తీర్ణం కొంతవరకు తగ్గిపోయిందని, వీటి యొక్క కోత మరి గుత్తి చెరువులోని విస్తీర్ణానికి చెందుతుందని, ఈ విషయంలో చాలా ఏళ్లుగా ప్రజాప్రతినిధులు మారినప్పుడల్లా ఈ యొక్క గుత్తి చెరువులో క్రింది భాగము అంటే ఉత్తరం వైపులో ఉన్నటువంటి భూమి అసైన్మెంట్తో పాటు ఆయకట్టు భూమి కూడా కోతకు గురైందని, మరోవైపు క్రయ విక్రయాలు కూడా కొనసాగినట్లు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా మరి నీటిపారుదల శాఖ అధికారులు వీటిపై దృష్టి ఉంచి మరి భూమి ఎంతమేర గుత్తి చెరువు లోతట్టు ప్రాంతం ఉంది, ప్రస్తుతం ఉందా లేదా అనే దాన్ని విశదీకరించేందుకు మరి ప్రయత్నించాలని రైతులు కోరుతున్నారు.